Hi friends, welcome back to my channel. రోజు ఇలాంటి రివ్యూస్ చూడాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. ఇక దీప అయితే ఇంకా ఇంట్లో పనులన్నీ అలా చేస్తూ ఉంటుంది. జోష్నా అయితే ఇంకా అలా దీపాన్ని చూస్తూ ఉంటుంది. ఇంకా దీప అయితే ఏంటి జోష్నా ఏమన్నా కావాలా అని చెప్పేసి అయితే దీప అయితే జోష్నాని అడుగుతుంది. కానీ జోష్నా ఇచ్చావు కదా కాఫీ, ఆల్రెడీ తాగుతున్నాను, ఇప్పుడు నాకేం అవసరం లేదు అని చెప్పేసి జోష్నా అయితే అంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే ఇంటికి వచ్చి, ఇంకో దీప మంచి మంచి కూరగాయలన్నీ తీసుకొచ్చాను, నువ్వు ఎలాగైనా సరే మంచి మంచి వంటలు వండాలి ఇవాళ అని చెప్పేసి కార్తీక్ అయితే దీపాతో అంటాడు. అప్పుడే ఇంకా పారిజాతం అయితే వచ్చి, ఈ అగ్రిమెంట్ వీడికి ఏమీ పనిష్మెంట్లా లేదే, మొగుడు పిల్లం ఇద్దరు హ్యాపీగా హనీమూన్ ట్రిప్కి వచ్చినట్టుంది ఇక్కడికి అని చెప్పేసి పారిజాతం అయితే అంటుంది. ఇక ఆహా నీకంత సరదాగా ఉంటే పోనీ నువ్వు పని చెయ్యి ఒక నెల తెలుస్తుంది నీకు అని చెప్పేసి కార్తీక్ అంటాడు. ఇంకా పారిజాతం అయితే ఆహా ఏమనుకుంటున్నావురా నన్ను, అయినా మీకులాగా పని చేయాల్సిన అవసరం గతి నాకు లేదు అని చెప్పేసి పారిజాతం అంటుంది. మరి గతి ఏమీ లేనప్పుడు ఇంకా సొల్లి కబుర్లు చెప్పకు అని చెప్పేసి అయితే కార్తీక్ అయితే అంటాడు. ఈ పెళ్ళామేమో పొగరబోతు, వీడేమో వగరబోతు అని చెప్పేసి పారిజాతం అంటుంటే కార్తీక్ అయితే కావాలని చెప్పేసి పారిజాతం అయితే నువ్వు దున్నపోతా అని చెప్పేసి అయితే అంటాడు. ఒసే జోష్నా చూసావా చూసావా వీడు ఎలా అంటున్నాడో నన్ను అని చెప్పేసి పారిజాతం అయితే జోష్నా దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తుంది. మేడంకి తలనొప్పి వస్తుందంట, ఎందుకు పారు గారు అలా విసిగిస్తారు మా జోష్నా మేడంని అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఏం జోష్నా మేడం తలనొప్పిగా ఉందా, హెడ్ మసాజ్ చేయమంటారా, లేకపోతే కాళ్ళు నొక్కమంటారా, చేతులు పట్టమంటారా, బయటికి ఏమన్నా తీసుకెళ్ళమంటారా, సినిమా టికెట్స్ ఏమైనా బుక్ చేయమంటారా అని చెప్పేసి అయితే కార్తీక్ అయితే వెటకారంగా అడుగుతూ ఉంటాడు జోష్నని. ఇంకా పారిజాతం అయితే ఏంటే సినిమాకి వెళ్తావా నువ్వు, సరే సినిమా స్టోరీ చెప్పరా అప్పుడు వెళ్తాము అని చెప్పేసి పారిజాతం అయితే అంటుంది. సినిమా స్టోరీయా, హీరో హీరోయిన్ ఇద్దరు ఉంటారు, విలన్స్ ఇద్దరు ఉంటారు. ఇంకా హీరో హీరోయిన్ ఇద్దరు కలిసి విలన్స్ని బయటికి గెంటేస్తారు, అదే సినిమా అనమాట అని చెప్పేసి అయితే అంటాడు కార్తీక్. ఇది అన్ని స్టోరీస్ లాగే ఉంది కదరా, ఇందులో ఏముందిరా తేడా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది పారిజాతం అయితే. ఇదా దాని స్టోరీలోనే ట్విస్ట్ ఉందిలే, చాలా పెద్ద ట్విస్ట్ ఉంటే స్టోరీలో ట్విస్టులు హంగామాలు అన్నీ ఉంటాయిలే అని చెప్పేసి కార్తీక్ అని చెప్తూ ఉంటాడు పారిజాతానికి. ఇదేదో బాగుందే జోష్నా వెళ్దామా సినిమాకి అని చెప్పేసి పారిజాతం అయితే అడుగుతుంది. గ్రానీ కప్లో కాఫీ అయిపోయింది, లేదంటే నీ నెత్తి మీద పోసేదాన్ని అని చెప్పేసి అయితే జోష్నా అయితే అంటుంది. అయ్యయ్యో అంత కోపం ఎందుకే, నేనేమన్నానని నా మీద అంత కోపడుతున్నావు నువ్వు అని చెప్పేసి పారిజాతం అయితే అంటుంది. లేకపోతే ఏదో చిన్నపిల్లలు స్కూల్ పిల్లలు కొట్టుకున్న వాళ్ళ కొట్టుకుంటారేంటి నాకు అర్థం కాదు అని చెప్పేసి జోష్న అయితే అంటుంది.
ఏ డ్రైవర్, నీకైనా నేను ఏ పని అప్పచెప్పాను? డ్రైవర్ డ్రైవర్లా ఉండు, మిగతా పనుల్లో జోక్యం చేసుకోకు అని చెప్పేసి జోష్నా అయితే చెప్తుంది. ఇక కార్తీక్ అయితే అలాగే మేడం అని చెప్పేసి ఇంకా పక్కకైతే వెళ్ళిపోతాడు. దీప అయితే క్లాత్ తీసుకుని టేబుల్ అయితే తుడుస్తూ ఉంటుంది. కానీ అక్కడ మరకలు పోవట్లేదు కార్తీక్ బాబు అని చెప్పేసి కార్తీక్ని అయితే పిలుస్తుంది. అది మొండి మరకలు దీప, నూనె జిడ్డులాగా అంటుకున్నాయి అని చెప్పేసి చెయ్యి అయితే పారిజాతం వైపు చూపిస్తూ అంటూ ఉంటాడు. ఇదేంటే వీడు నన్నే అంటున్నాడా మళ్ళీ అని చెప్పేసి జోష్నాకైతే చెప్తుంది పారిజాతం. అబ్బా గ్రాని తినకు, నన్ను తలనొప్పి వచ్చేస్తుంది నాకు అని చెప్పేసి జోష్న అయితే అంటుంది. అవి ఎలా వదలవు దీపా, ఈ క్లాత్ నాకు ఇలా ఇవ్వు నేను తుడుస్తాను అని చెప్పేసి గట్టిగా వేసి టేబుల్ని అయితే క్లాత్ తుడుస్తూ ఉంటాడు కార్తీక్. ఇంకా అలా తుడిచే టైంకి అప్పుడే ఇంకా శ్రీధర్ అయితే వస్తాడు. ఇవాళ తేడా పేడా తేలిపోవాల్సిందే, మా కార్తీక్ని ఇక్కడ డ్రైవర్ కింద పెట్టుకుంటారా, వాడి గురించి ఏమనుకుంటున్నారు అసలు, ఆ ఇంట్లో పనులన్నీ చేయించుకుంటున్నారు అని అనుకుంటూ లోపలికి వచ్చి కార్తీక్ టేబుల్ తుడవడంతో చూసి షాక్ అయిపోతాడు శ్రీధర్ అయితే. అదేంటి ఇలా తుడుస్తున్నావేంట్రా నువ్వు, నా కొడుకుని ఇలా వాడుకుంటున్నారా మీరు, ఇది ఏమేం పనులు చేస్తున్నాడు ఇంకా వీడిక్కడ అని చెప్పేసి అయితే శ్రీధర్ అయితే అడుగుతాడు జోష్నని. మీ కొడుకు ఒక డ్రైవర్, ఈ దీప ఒక పని మనిషి అని చెప్పేసి అయితే జోష్న అయితే అంటుంది. ఏంటి తనైతే పని మనిషి అంటే పర్లేదు, నా కొడుకు లండన్లో చదువుకుని మంచి అవార్డు తీసుకుని మీ ఇంట్లో టేబుల్స్ తుడుస్తూ డ్రైవర్ కింద చేస్తున్నాడా, ఇదెక్కడ వింత, అసలు నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి శ్రీధర్ అయితే అడుగుతాడు. అందరినీ పిల్లండి, శివనారాయణ గారు, దశరథ, సుమిత్ర అందరూ రండి అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఎందుకు అరుస్తున్నావు అని చెప్పేసి అయితే శివనారాయణ అయితే అంటాడు. అయినా నేను ఇంట్లోకి ఎవరు రానిచ్చారు, నేను ఇంట్లోకి రావద్దని ఎన్నిసార్లు చెప్పినా వస్తావేంటి, బుద్ధి జ్ఞానం లేదా నీకు అని చెప్పేసి అయితే శివనారాయణ అయితే అంటాడు. బుద్ధి జ్ఞానం మాకు కాదండి, సొంత మనవడికి ఇలాంటి పనులు అప్పచెప్తున్నారంటే మీరు ఎలాంటి తాతయ్యో నాకు బాగా అర్థమైంది. అయినా కొంచెం కూడా జాలుండక్కర్లేద్దా, ఏదో సంతకం చేశాడని చెప్పేసి డ్రైవర్ కింద వాడుకుంటున్నారు, తుడిపించుకుంటున్నారు అని చెప్పేసి అయితే శ్రీధర్ అయితే అంటాడు. ఇక కార్తీక్ అయితే చేసేవాడిని నాకు లేదు, నీకేంటి నాన్న నొప్పి, మీరు కొంచెం బయలుదేరొచ్చు మాస్టారు అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. నేను వెళ్ళను రా, ఎందుకు వెళ్తాను, నీకు న్యాయం జరిగేదాకా ఇక్కడి నుంచి అసలు వెళ్ళను, ఇంకో ఈ దీప వల్లే అంతా వచ్చింది అని చెప్పేసి దీపనైతే అంటాడు శ్రీధర్. ఇదిగో నా భార్యనేమి అనకు, నా భార్య నేను కలిసి వచ్చాము ఉద్యోగానికి, 6 నెలల అగ్రిమెంట్ పూర్తయిపోతే వెళ్ళిపోతాం, నువ్వు జోక్యం చేసుకోకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు కార్తీక్ అయితే శ్రీధర్ తోటి. దీప అయితే ఇంకా మధ్యలో కాఫీ తాగుతారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది దీప. ఇదేంటమ్మా నీ మర్యాద, ఇక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంటి, నువ్వు మాట్లాడుతున్న మాటలు ఏంటి అని చెప్పేసి శ్రీధర్ అయితే అంటాడు. అంటే ఇంటికి ఎవరు వచ్చినా గౌరవం మర్యాదలు చేయాలి అని చెప్పేసి నా పని బాబు, ఇంటి పని అమ్మాయిని కాబట్టి నేను మొత్తం ఎవరు వస్తే వాళ్ళకి మర్యాదలు చేయడం నా బాధ్యత అని చెప్పేసి అయితే దీప అంటుంది. అమ్మ నీ మర్యాదలు చల్లగుండా ఇప్పుడు చంపుతున్నారేంటి నన్ను, ఇలాగ ఒక్కొక్కరు ఒక్కొక్కలా తయారయ్యారు అని చెప్పేసి శ్రీధర్ అయితే అంటాడు. ఇంకా శ్రీధర్ అలా అనేసి నా కొడుక్కి మంచి జరిగేదాకా ఇక్కడి నుంచి నేను వెళ్ళను, ఆమర నిరాహార దీక్ష చేస్తానని చెప్పేసి ఇంక అక్కడే కూర్చుని ఉండిపోతాడు శ్రీధర్ అయితే. అప్పుడే ఇంకా దశరథ అయితే మీ కొడుకుకి అభ్యంతరం లేకపోతే మాకు అభ్యంతరం లేదండి, మీ కొడుకుని కావాలితే మీరు తీసుకువెళ్ళిపోవచ్చు అని చెప్పి శివనారాయణ దశరథ అయితే అంటారు. తీసుకెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే అంటాడు శ్రీధర్. తీసుకెళ్ళిపోతే సరిపోదు మావయ్య, 10 కోట్లు కట్టాలి అగ్రిమెంట్ మీద సైన్ చేసినందుకు, మీ కొడుకు ఆ పని చేయకపోతే 10 కోట్లు నాకు కట్టాల్సిందే అని చెప్పేసి అయితే అంటుంది జోష్న అయితే. ఏంటి 10 కోట్లు కట్టాలా, అవేమన్నా ఒంటి మీద వేసుకునే సూటు బూట్ అనుకున్నావా నీకు కట్టడానికి అని చెప్పేసి అయితే శ్రీధర్ అయితే అంటాడు. మరి కాకపోతే ఏమనుకుంటున్నావు నువ్వు, ఉత్తినే వచ్చేస్తారనుకున్నావా, ఉత్తినే చేసేస్తారనుకున్నావా పనులు? అందుకే డబ్బులు కట్టాను కదా నేను, దీప ఆపరేషన్కి డబ్బులు కట్టి దీపకి బ్లడ్ ఇచ్చి వచ్చాను కాబట్టి సంతకం పెట్టించుకున్నాను నేను, అయినా నువ్వు మధ్యలో వస్తున్నావేంటి అని చెప్పేసి అయితే అడుగుతుంది జోష్న. నా కొడుకు కాబట్టి నేను వస్తాను అని చెప్పేసి అయితే శ్రీధర్ అంటాడు. మాస్టారు నీ కొడుకునేం కాదు కానీ నేను, నాకు లేని బాధ మీకెందుకు, మీరు వెళ్తారా వెళ్ళరా అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. నేను వెళ్ళను రా అని చెప్పేసి అక్కడే కూర్చుని ఉంటాడు. నువ్వు వెళ్ళకపోతే ఇంకా చెల్లికి నేను చెల్లికి నీ ఆ పిన్నికి ఫోన్ చేసి చెప్తానులే అని చెప్పేసి ఫోన్ తీయబోతుంటే భయంతో శ్రీధర్ అయితే ఆహా వాళ్ళకెందుకురా అని చెప్పేసి అయితే అడుగుతాడు శ్రీధర్. నువ్వు నన్ను దీపనే వచ్చి ఇక్కడ ప్రశాంతంగా ఉండవట్లేదు తింటున్నావు అని చెప్పి ఫోన్ చేసి చెప్తాను, అప్పుడు వాళ్ళే వచ్చి నేను తీసుకువెళ్తారు అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఆహా ఇలా ప్లాన్ వేసావా, ఏం అవసరం లేదు నేనే వెళ్తానులే అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అయితే లేచి, ఈసారి నా కొడుకు బతిమలాడు కాబట్టి ఊరుకుంటున్నాను, లేదంటే ఎవరొకరు సాల్తీలు లేసిపోయి రఫ్ఫడించేవాడిని అని చెప్పేసి శ్రీధర్ అయితే ఇంక అనుకుంటూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఏంటో తేడాగా ఉన్న మనుషులందరూ మన చుట్టాలే అవుతారు ఏంటో నాకు అర్థం కాదు అని చెప్పేసి శివనారాయణ అయితే అంటాడు. ఇక తల పట్టుకుని పారిజాతం అందరూ కలిసి లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక కావేరి వాళ్ళ ఇంటికైతే కాశీ మరియు కావ్య అయితే వస్తారు. వచ్చి భోజనం తింటూ ఉంటారు. తిను, ఇది నీకు ఇష్టమైన కూరంట కదా, మా అమ్మాయి చెప్పింది, అందుకే నీ కోసం వండి పెట్టాను తిను, ఏదో రోజు వచ్చే వాళ్ళలాగా వద్దు వద్దు అంటావేంటి, వేసుకో, ఎప్పుడో ఒకసారి వస్తారు, మీకు ఇష్టమైన కూర కాకపోతే ఇంకేం కూర చేస్తాము అని చెప్పేసి కావేరి అయితే అంటుంది కాశీని. ఇంకప్పుడే శ్రీధర్ అయితే వచ్చి ఇది నా ఇల్లేనా అని చెప్పేసి అయితే అంటాడు. మీ ఇల్లే అని చెప్పేసి అయితే అంటుంది కావేరి అయితే. మరి నా ఇల్లు అయినప్పుడు మా ఇంటికి నన్ను పర్మిషన్ లేకుండా వీరిద్దరిని అసలు ఎందుకు పిలిచావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే కావేరిని. మీరు నన్ను పర్మిషన్ అడిగి బయటికి వెళ్ళారా అని కావేరి అయితే అంటుంది. నేను మొగోడినే, నేను ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, నేను బయట తిరిగి వస్తాను అని చెప్పేసి అయితే శ్రీధర్ సమాధానం ఇస్తాడు. కావేరికి ఇంకా చిరాకు వచ్చి తనతో మాట్లాడకుండా వీళ్ళకైతే వడ్డిస్తూ ఉంటుంది. వేసుకోండి వేసుకోండి అని చెప్పేసి అయితే కావేరి అయితే అంటుంది. అయినా మా ఇంటికి ఎందుకు వచ్చావు నువ్వు అని చెప్పేసి కావేరి అయితే అంటుంది. అమ్మ రమ్మంది కాబట్టి వచ్చాను, అయినా నీకేంటి నొప్పి, నువ్వేమన్నా వండి పెడుతున్నావా నాకు, అమ్మే కదా వండి పెట్టింది అని చెప్పేసి కావ్య అయితే అంటుంది శ్రీధర్ని.
బాగుంది బాగుంది, అమ్మ రాకాసి తాలింపు, అల్లుడేమో ఏమనకండి అండం, ఏంటో నా కర్మ, ఆ ఇంట్లో అలాగే తగలడింది, ఇక్కడ ఇలాగే తగలడింది, ఎక్కడ సుఖం లేకుండా పోతుంది అని చెప్పేసి అయితే శ్రీధర్ అయితే అంటాడు. సర్లే కానీ నాకు అన్నం పెట్టు, నాకు ఆకలి వేస్తుంది తింటాను అని చెప్పేసి శ్రీధర్ అయితే కూర్చుంటాడు. మీకు అన్నం ఏంటి, మీరు ముందు లోపలికి వెళ్ళి కూర్చోండి, నేను అల్లుడికి వడ్డించాక అప్పుడు మీకు పెడతానులే అని చెప్పేసి అయితే కావేరి అంటుంది. అదేంటి ఆకలేస్తుంది అన్నం పెట్టే మొర్రు బాబో అని అరుస్తుంటే పెట్టనంటావేంటి నువ్వు, ఇది ఎక్కడ పెళ్ళానువే నువ్వు అని చెప్పేసి అయితే కావేరిని అయితే అంటాడు శ్రీధర్. అయ్యో అత్తయ్య మామేనేమనకండి అత్తయ్య అని చెప్పేసి కాశీ అయితే అంటాడు. ఓరు బాబు సానుభూతి వద్దురా బాబు, నీ సానుభూతి నాకు ఎక్కువైపోయింది, వాళ్ళు అసలు నాకు కడుపు నిండిపోయింది, నేను పోతున్నాను అని చెప్పేసి శ్రీధర్ అయితే ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. కాశీ నువ్వు మా నాన్న మాటలేం పట్టించుకోకు అని చెప్పేసి అయితే అంటుంది కావ్య. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానని చెప్పి శ్రీధర్ మళ్ళీ వచ్చి, మీ అక్క మీ బావ ఇద్దరు అక్కడ ఏం పని చేస్తున్నారో తెలుసా? మీ బావ అక్కడ డ్రైవర్ పని చేస్తున్నాడు, మీ అక్క ఏమో అక్కడ పని మనిషి పని చేస్తుంది తెలుసా మీకు అని చెప్పగానే ఇంకా కాశీ మరియు కావ్య అయితే షాక్ అయిపోతారు. అదేంటి ఈ వంట పని చేస్తుందా, డ్రైవర్ పని చేస్తున్నాడా, అంత కష్టం వీళ్ళకి ఏమొచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు కాశీ అయితే. అంతా మీ అక్క దరిద్రమే, మీ దీప అక్క దరిద్రం వల్లే ఆ తగలడింది మా కొడుకు జీవితం. దాని జోష్నాన్ని చేసుకుని ఓనర్ కింద తిరగాల్సిన ఇంట్లో పనోడి కింద తిరుగుతున్నాడు దీప మహిమ వల్ల, దీప పాదం వల్ల అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఇక కాశీకి అయితే ఒకేసారి కోపం వచ్చి, మావయ్య మా అక్కనేమనకండి, మా అక్క గురించి మీకు తెలుసు కదా, తెలుసు కూడా అలా మాట్లాడకండి అని చెప్పేసి కాశీ అంటాడు. చాలే వెళ్ళొచ్చు అక్క తమ్ముళ్ళ తెగ బంధం అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. నేను చెప్పాను కదా కాశీ, మా నాన్న వంకటింకరగానే మాట్లాడతారు, తిన్నంగా మాట్లాడే మనిషి ఆయన, అయినా మర్యాద తీసుకోవడం రాదు, మర్యాద ఇవ్వడం రాదు ఆయనకి, ఇంకా మాట్లాడాల్సిన అవసరం లేదు ఆయన గురించి అని చెప్పేసి అయితే కావ్య అయితే అంటుంది. అయినా అక్కకి బావకి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో ఏంటో, ఎలా ఉన్నారో ఒకసారి ఫోన్ చేయాలి అని చెప్పేసి అయితే మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు కాశీ అయితే. ఇవాళ సీరియల్లో ఇలాగే జరిగింది. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. Bye friends.